Hi, hello, నమస్తే. Welcome to Aiko Media. Telugu సినిమాలతో సహా తెలుగు మీడియాలో ఒక చెరగని ముద్ర వేసిన దిగ్గజం రామోజీరావు గారు ఇక లేరు అనే వార్త ఎంతటి విషాదం నెలకొల్పిందో తెలిసిందే. దీనితో తెలుగు సినిమా ప్రముఖులంతా ఆయన చివరి చూపు చూసుకునేందుకు తరలి వెళ్తూ తమ భావోద్వేగాల్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలుగు సినిమా విషయంలో రామోజీరావు గారు అందించిన సహకారం కూడా ఆకాశమంతా. తన రామోజీ ఫిల్మ్ సిటీ స్టూడియోస్లోనే ఎన్నో వేల సినిమాలు తెరకెక్కాయి, తెరకెక్కుతున్నాయి. ఆ మహాశయుని నివాళిగా తెలుగు సినిమా ఫెడరేషన్ వారు షూటింగ్లను బంద్ చేస్తున్నట్లుగా తెలిపారు. రేపు పూర్తిగా ఏ సినిమా తాలూకు షూటింగ్ కూడా ఉండదని వెల్లడించారు. ఈ రకంగా వారికి నివాళి అర్పిస్తున్నామని తెలియజేశారు. ఇప్పటికే దర్శక దిగ్గజం ఎస్ ఎస్ రాజమౌళి, ఆస్కార్ విజేత కీరవాణి సహా ఈటీవీ ఛానల్లో కనిపించిన ప్రముఖ నటీనటులంతా శ్రీ రామోజీరావు గారి పార్థివ దేహాన్ని సందర్శించి కన్నీటి పర్వంతం అయ్యారు. ఈరోజు ఉదయం ప్రధాని మోడీ గారు సైతం రామోజీరావు గారితో తన ఉన్న సాన్నిహిత్యాన్ని వ్యక్తం చేశారు. అలాగే మన సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఆసక్తికర పోస్ట్ చేయడం వైరల్గా మారింది. నా మెంటర్ శ్రీ రామోజీరావు గారు ఇక లేరు అన్న మాట విని తాను ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యాను అని, ఆయన ఇండియా జర్నలిజం సినిమాల్లో ఒక సరికొత్త చరిత్ర సృష్టించారు అని, రాజకీయాల్లో అయితే తాను ఒక గ్రేట్ కింగ్ మేకర్ని తలైవర్ కొనియాడారు. అంతేకాకుండా ఆయన నా జీవితానికే ప్రేరణ, నా గైడ్ అంటూ కొన్ని ఊహించని విషయాల్ని తను ట్వీట్ చేశాడు. రామోజీరావు గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. Aiko Media కూడా రామోజీరావు గారి ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఆయన అభిమానులంతా ఈ వీడియో కింద రిప్ అని కామెంట్ చేయండి. Thank you very much.